నమస్తే, నా పేరు వరుణ్ రాజ్, ఆ, యోగా టీచర్ని. సో ఇవాళ మనం పర్టికులర్గా బ్యాక్ పెయిన్ ఉండి, మోకాలు నొప్పులు ఉండి కింద కూర్చొని వాళ్ళు ఈ సూక్ష్మ యోగా ప్రాక్టీస్లో ఏమేం ప్రాక్టీసెస్ చేయొచ్చు అండ్ బాడీకి మనం సూక్ష్మ యోగా ఎలా ఉపయోగపడుతుంది అనేది ముందు తెలుసుకున్నాము. సో ఈ ప్రాక్టీస్లో మనం సేమ్ అదే సూక్ష్మ యోగాని చైర్లో కూర్చొని చాలా సులభంగా ఎలా ప్రాక్టీస్ చేయాలో చూద్దాం. ఓకే, సో మనం ముందుగా చైర్ని ఇలా సైడ్కి వేసుకుంటాము. ఓకే, చైర్లో ముందుకు జరిగి కూర్చోవాలి. ఈ ప్రాక్టీసెస్ ఏంటంటే పెద్దవాళ్ళకే కాకుండా ప్రెగ్నెంట్ లేడీస్కి కూడా చాలా యూజ్ అవుతాయి. ఓకే, సో ఈ ప్రాక్టీస్లో అసలు కష్టంగా ఎక్కడ అనిపించదు. ఓన్లీ మనం లోవర్ బాడీలో లోవర్ బాడీలో జాయింట్స్ని ఇన్వాల్వ్ చేసి ఈ ప్రాక్టీస్ని చేస్తున్నాము. ఓకే, సో ముందు కూర్చోవాలి. అప్ హిప్ జాయింట్ నుంచి నీకి అండ్ నీ నుంచి యాంకిల్కి ఇలా నైంటీ డిగ్రీస్ యాంగిల్లో ఉండేటట్టు చూసుకోవాలి. చేతులు రెండు రెండు చేతులతో చైర్ని ఇలా పట్టుకోవాలి సైడ్ నుంచి. ఓకే, ఫస్ట్ పాదాలు మొత్తం మ్యాట్కి తగిలేటట్టుగా మన పాదాలు ఉంచుకోవాలి. మెల్లిగా ఇప్పుడు స్టిచ్చింగ్ మిషన్ పైన మన పాదాలు ఎలా మూవ్ అవుతాయి అలా మూవ్ చేస్తున్నాం పాదాలని. జస్ట్ ఒకసారి టో పైకి వెళ్ళాలి, ఒకసారి హీల్స్ పైకి వెళ్ళాలి. టోస్ పైకి ఒకసారి, హీల్స్ పైకి ఒకసారి. On your toe, on your heel, on your toe, on your heel. Continue, toe, heel. ఇలా ఒక ఫిఫ్టీ టైమ్స్ వరకు ఈ ప్రాక్టీస్ చేయొచ్చు. థర్టీ నుంచి ఫిఫ్టీ టైమ్స్ వరకు ఈజీగా ఈ ప్రాక్టీస్ చేయొచ్చు. ఈ ప్రాక్టీస్లో మనకు ఈ యాంకిల్ జాయింట్ ఫ్రీ అవ్వడమే కాకుండా బ్లడ్ సర్క్యులేషన్ అనేది కాఫ్ మసిల్కి ఇంప్రూవ్ అవుతుంది. ఓకే, కాఫ్ మసిల్ని మనం సెకండ్ హార్ట్ అని కూడా పిలుస్తాం. ఓకే, సో ఎప్పుడైతే కాఫ్ మసిల్ బాగుంటుందో మన హార్ట్ కూడా బాగుంటుంది. ఎందుకంటే హార్ట్కి రివర్స్ బ్లడ్ సర్క్యులేషన్ చేసేది కాఫ్ మసిలే. సో హార్ట్ యొక్క బర్డెన్ని తగ్గిస్తుంది. సో అందుకని ఈ ప్రాక్టీసెస్ అనేది, ఈ ప్రాక్టీస్ నీ స్ట్రెంగ్త్, నీ కాఫ్ మసిల్ లూజనింగ్కి అండ్ హార్ట్కి ఈ రెండింటికి కూడా పనికొస్తుంది. ఓకే, సో నెక్స్ట్ ప్రాక్టీస్. ఈ ఫస్ట్ ప్రాక్టీస్కి ముందుకు జరిగి చేసాము. సెకండ్ ప్రాక్టీస్కి సింపుల్గా వెనక్కి జరిగి మనం నార్మల్గా చైర్లో ఎలా కూర్చుంటామో అలానే కూర్చోవాలి. సేమ్ రెండు చేతులతో చైర్ పట్టుకొని రైట్ లెగ్ ఎక్స్టెండ్, మళ్ళీ fold, two fold, three fold. ఇప్పుడు పైకెత్తినప్పుడు ఎప్పుడు కూడా నీ క్యాప్ని పైకి లాగాలి, థై మసిల్ని పైకి లాగాలి, లెగ్ మొత్తం ఒక స్టిక్ లాగా స్ట్రైట్గా ఉంచేటట్టు చేయాలి. మెయిన్గా లెగ్ స్ట్రైట్ చేసినప్పుడు నీ వెనకాల పోర్షన్ ఏదైతే ఉందో అది బాగా ఓపెన్ అవుతుంది. ఓకే, మళ్ళీ fold, three and fold. Okay, same ఇలానే లెఫ్ట్ లెగ్కి up and fold, left leg up, fold, three fold, four fold, last one five fold. Okay, same ఇది first practice. Okay, second practice కొంచెం ఇంటెన్స్గా ఉంటుంది. దీంట్లో రైట్ లెగ్ని లెఫ్ట్ లెఫ్ట్ లెగ్ పైన క్రాస్ చేయాలి. యాంకిల్ దగ్గర రైట్ రైట్ లెగ్ని లెఫ్ట్ లెగ్ పైన క్రాస్ చేయాలి. క్రాస్ చేసి సేమ్ ఇందాక చేసినట్టు రెండు కాళ్ళు స్ట్రైట్, మళ్ళీ ఫోల్డ్. చూడండి, మనం చేసేటప్పుడు ఇలా వెనక్కి వెళ్ళిపోవద్దు, ఉన్న చోటనే ఉండి బ్యాక్ని మొత్తం స్ట్రైట్గా ఉంచుతూ ఈ ప్రాక్టీస్ చేయాలి. Okay, three fold, four fold, five fold. Okay, relax. Next లెఫ్ట్ని cross చేయాలి, సేమ్ ప్రాక్టీస్ చేయాలి. One fold, two fold, three fold, four fold, last fold, relax. Okay, ఇప్పుడు సేమ్ వన్స్ ఇది అయిపోయిందంటే దీనికి మనం రెండు కాళ్ళు ఒకటేసారి లిఫ్ట్ చేసే ప్రాక్టీస్ చేస్తాము. ఇలానే కూర్చొని రెండు కాళ్ళు ఒకటేసారి straight, fold, two fold, three fold, four fold, five fold, six fold. Okay, కొంచెం బాగా చేస్తున్నారు అని అంటే యాంకిల్ వెయిట్స్ని యాడ్ చేసి కూడా ఈ ప్రాక్టీస్ చేయొచ్చు. ఓకే, యాంకిల్కి మనం ఇక్కడ వెయిట్స్ కట్టి చేస్తాం కదా, ఆ ప్రా ఆ వెయిట్ కట్టి కూడా ప్రాక్టీస్ చేయొచ్చు. ఫస్ట్ నార్మల్గా చేయాలి, కొంత ఇంప్రూవ్మెంట్ వచ్చిన తర్వాత అలా వెయిట్ని యాడ్ చేసి చేయడం వల్ల జాయింట్స్లో స్ట్రెంగ్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఓకే, సో ఈ calf muscle strengthening calf muscle strengthening and thigh muscle strengthening చేయడం వల్ల ఇండైరెక్ట్గా అది నీ స్ట్రెంథనింగ్కి ఉపయోగపడుతుంది. Okay, so next hip joint loosening same చైర్లో కూర్చొని ఎలా చేయాలో చూస్తు చూస్తాను. హిప్ జాయింట్ మూమెంట్ చేస్తాం. ఇక్కడ చేతులు రెండు వెనక్కి తీసుకొని చైర్ పట్టుకోవాలి. కుడి కాలు పైకెత్తి కుడి వైపు ఓపెన్ చేయాలి, మళ్ళీ సెంటర్. ఎడమ కాలు పైకెత్తి ఎడమ వైపు ఓపెన్ చేయాలి, సెంటర్. రైట్ లెగ్ ఓపెన్, మళ్ళీ close. Left leg open, left leg close. ఈ ప్రాక్టీస్ హిప్ ఓపెనింగ్కి పర్టికులర్గా ప్రెగ్నెంట్ లేడీస్కి చాలా యూజ్ అవుతుంది. ఓకే, ఎందుకంటే మెయిన్గా ప్రెగ్నెంట్ ఉమెన్కి కావాల్సింది పెల్విక్ పోర్షన్ ఫ్రీ అవ్వడం. ఓకే, సో ఈజీ డెలివరీకి ఈ సింపుల్ ప్రాక్టీస్ అనేది బాగా యూజ్ అవుతుంది. ఓకే, ఇలా చాలా మూమెంట్స్ ఉంటాయి, అందులో వన్ ఆఫ్ the moment ఇదన్నమాట. ఓకే, సో నెక్స్ట్ ప్రాక్టీస్లో మనం చూడండి మళ్ళీ కాళ్ళు రెండింటిని బటర్ఫ్లై పొజిషన్లో తీసుకున్నట్టు తీసుకోవాలి. తీసుకొని సింపుల్గా right leg right side open చేయాలి, మళ్ళీ క్లోజ్ చేయాలి. Left leg left side open చేయాలి, మళ్ళీ క్లోజ్ చేయాలి. Right close, left close, right close, left close. Okay, ఈ ప్రాక్టీస్లో మనం ఇలా లెగ్ ఓపెన్ చేసినప్పుడు ఇన్నర్ థై మసిల్కి అండ్ ఇన్నర్ థై మసిల్లో మంచి స్ట్రెచ్ మనకు తెలుస్తుంది. అండ్ టోని లోపలికి లాక్ చేసినప్పుడు మళ్ళీ లెగ్ అంతా కూడా ఒక సింగిల్ లైన్ లాగా, ఒక స్ట్రాంగ్ స్టిక్ లాగా ఉండాలన్నమాట. ఓకే, మళ్ళీ leg fold, same left side fold, relax. So lower బాడీకి చైర్ మీద చేసే కొన్ని ప్రాక్టీసెస్లో ఇది. ఇప్పుడు మూమెంట్ తర్వాత స్ట్రెచ్ ఎలా వేయాలో చూడండి. నిలబడి సేమ్ ఫస్ట్ మనము స్టిచ్చింగ్ మిషన్లో టో అండ్ హీల్ ప్రాక్టీస్ చేసినట్టు చేసాం కదా. ఇప్పుడు నిలబడి చైర్ పట్టుకొని పాదాల వేళ్ళపైన నిలబడాలి, హీల్స్ పైకెత్తి మళ్ళీ హీల్స్ కిందకి తీసుకెళ్ళాలి. హీల్ పైకెత్తాలి, కాసేపు ఇలానే నిలబడాలి. మొత్తం నీ క్యాప్ని పైకి లాగాలి, కాఫ్ మసిల్ పైకి లాగాలి, యాంకిల్లో స్ట్రెచ్ రావాలి. ముందు ఏదో ఒక పాయింట్ని సెలెక్ట్ చేసుకొని ఆ పాయింట్ని చూస్తూ నిలబడాలి. మళ్ళీ రిలాక్స్. ఓకే, సేమ్ మనం ఇదే ప్రాక్టీస్లో హిప్ జాయింట్ లూజనింగ్కి స్టాండింగ్ పొజిషన్లో చైర్ సపోర్ట్తోని ఇలా ప్రాక్టీస్ చేస్తాం. ఓకే, రైట్ లెగ్ సింపుల్గా రైట్ ఓపెన్ చేయాలి, left leg left side open చేయాలి. Right left, right left, right left. Okay, same ఇప్పుడు లెగ్ని పాసిబుల్ అయిన డైరెక్షన్స్లో మనం మూవ్ చేసుకోవచ్చు. సేమ్ ఇలానే లెగ్ని ఇప్పుడు వెనక డైరెక్షన్లో ఓపెన్ మూవ్ చేస్తున్నాం. ఈ ప్రాక్టీస్ చేయడం వల్ల హిప్ జాయింట్ లూజనింగే కాకుండా కిడ్నీకి స్టిమ్యులేషన్ అనేది జరుగుతుంది. ఓకే, చూడండి, right leg back down, left leg back down. ఇక్కడ మీరు గమనిస్తే కంప్రెషన్ అనేది బాగా తెలుస్తుంది కిడ్నీ దగ్గర. Okay, right left, right left, right left. Okay, relax. ఇప్పుడు కొంచెం చైర్కి మనకి గ్యాప్ని పెంచాలి. పెంచిన తర్వాత హిప్ని ఫుల్గా లూజన్ చేస్తామన్నమాట. చూడండి, రైట్ లెగ్ని పూర్తిగా ఎడం వైపు తీసుకోవాలి, పూర్తిగా కుడి వైపు తీసుకోవాలి. One Two, three, four, five, six. Relax. ఇప్పుడు లెఫ్ట్ లెగ్ని one, two, three, four, five, six. Relax. Okay, so ఇలా మనం చైర్తో లెగ్ మూమెంట్స్ చాలా ప్రాక్టీస్ చేయొచ్చు. ఓకే, సో హిప్ లూజనింగ్లో ఇంకొక మూమెంట్ చెప్పాలి అంటే జస్ట్ రైట్ని పైకెత్తాలి, మెల్లిగా వెనక్కి తీసుకోవాలి, వెనక్కి పెట్టాలి. మళ్ళీ right leg close, left leg up, open it back, మళ్ళీ left leg close, right leg open, right leg close, left leg open, left leg close. Relax.